అనిత ఉంటుంది. తను ఎంతో అందంగా, ప్రశాంతంగా, అమాయకంగా ఉంటుంది. తను ఎంతైతే అమాయకంగా ఉంటుందో అంతే నిర్లక్ష్యంతో, బద్ధకంతో ఉంటుంది. స్కూల్కి లేటుగా వచ్చిన అనితని మందలిస్తూ టీచర్ గారు విషయాన్ని చెప్తారు. చూడండి పిల్లలు, కేఆర్కేఎస్ అసోసియేషన్ వాళ్ళు సింగింగ్ కాంపిటీషన్ పెడుతున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పార్టిసిపేట్ చేయొచ్చు. పార్టిసిపేట్ చేసే స్టూడెంట్లు ఎవరైనా నాకు పేరిస్తే సరిపోతుంది. అభి, నువ్వెందుకలా చేయొద్దావు చెప్పు, నీకేంటి, నువ్వేమన్నా పార్టిసిపేట్ చేస్తావా ఏంటి చెప్పు అంటుంది టీచర్. అందుకు అభి,
లేదు లేదు మేడం గారు, నేను అనిత గురించి చెప్పాను. అనిత చాలా బాగా పాటలు పాడుతుంది కదా, అందుకు అనితని పోటీకి పంపిస్తే మన స్కూల్దే ఫస్ట్ ప్రైజ్ అవుతుంది. అప్పుడు మన స్కూల్కి మంచి పేరు వస్తుంది మేడం గారు
అంటాడు అభి. అందుకు టీచర్ గారు ఇలా అంటారు, ఏంటి అనితనా? అనిత తన నిర్లక్ష్యపు చేష్టలతో కాంపిటీషన్ గెలిచినట్టే ఏమో. సరే అనిత చెప్పు, నీకు ఇష్టమైతే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తావా అంటుంది టీచర్ గారు. అందుకు అనిత ఇలా అంటుంది, సరే మేడం గారు, మీరు చెప్పిన తర్వాత నేను పార్టిసిపేట్ ఖచ్చితంగా చేస్తాను, మన స్కూల్కి ఫస్ట్ ప్రైజ్ తీసుకొస్తాను, సరేనా అంటుంది అనిత. సరే మరి అయితే రేపే పోటీ, నువ్వు సిద్ధంగా ఉండు, బాగా ప్రాక్టీస్ చేయి. బాగా ప్రాక్టీస్ చేసి నిర్లక్ష్యంతో కాకుండా కొంచెం బాగా ప్రాక్టీస్ చేసి స్కూల్కు మంచి పేరు తీసుకురా, సరేనా అంటూ టీచర్. కానీ అమ్మ చెవులో రహస్యం చెప్పినట్టు ఇలా అంటుంది, చూడు బంగారు తల్లి, నువ్వు చాలా ఒళ్ళు బద్దకస్తురాలివని, నిర్లక్ష్యస్తురాలివని ఊరు మొత్తం తెలుసు, నీకు చెప్పేదే ఉంది, వెళ్ళు వెళ్ళే టేబుల్ దగ్గరకు కూర్చొని హోంవర్క్ చేయి, లేదంటే నేను వచ్చాననుకో ఏ పగిలిపోద్ది ఇలా అంటుంది. పాటలు పాడి ఫస్ట్ ప్రైజ్ తీసుకురావాలని కష్టపడి పాడుతూ ఉంటుంది. అరే అనిత, నువ్వు చాలా బాగా పాడావు కాబట్టి ఎపిసోడ్ విన్నర్ నువ్వే, కాబట్టి ప్రైజ్ కొరియర్లో వస్తుంది, మీ గ్రామానికి కొరియర్లో వస్తుంది కాబట్టి పాటల పోటీలో గెలిచినందుకు నాకు ప్రైజ్ వస్తుంది, అది పోస్ట్లోనే వస్తుంది, కొంచెం చూసి చెప్తారా
ఓహో, అది నువ్వేనా? బాగాలేదానివమ్మా, వారం క్రింద వస్తే రెండు వారాల తర్వాత వస్తున్నావు, మంచిదానివే.
అనేసరికి తను చాలా నిరాశగా వెళ్తుంది. అంతా నా నిర్లక్ష్యం వల్లే జరిగింది.